అందరికీ నమస్కారం. Guru Bodha, గురుబోధనలు, ప్రవచనాలు ఇవన్నీ ఇప్పుడు మనకి చాలా అందుబాటులో ఉన్నాయి. ఒక పుస్తకం చదువుకోవచ్చు, ఒక ప్రవచనం వినొచ్చు. కానీ ఎంతమంది ఆ బోధనలు, ఆ ప్రవచనాలు విని ముక్తిని పొందడానికి సిద్ధంగా ఉంటున్నారు? మరి ముక్తిని పొందాలంటే అసలు ఏం చేయాలి? చాలామందికి ఈ ప్రాపంచిక విషయాలు, ఈ సంసారాలు ఇవన్నీ విసుగ్గా ఉంటాయి. అబ్బా, వీటి నుంచి బయటపడిపోతే బాగుండు అనిపిస్తుంది. అందుకే కదండి మనం మనశ్శాంతి కోసం ప్రవచనాలు వింటున్నాము, పుస్తకాలు చదువుకుంటున్నాము, గురుబోధనలు వింటున్నాము. కానీ కూడా మనము వాటి నుంచి బయటపడలేకపోతున్నాం. ముక్తి దాకా వద్దు, కనీసం వాటి నుంచి బయటపడగలుగుతున్నామా? మరి అవి అన్నీ జరగాలంటే అసలు ఎవరికి అవి ఆ బోధనలు ప్రభావితం అవుతున్నాయి? దీనికి ఒక చిన్న ఉదాహరణ, ఒక చిన్న కథ చెప్పుకుందాము. ఒక చెరువు ఉంది. ఒక అడవిలాగా లేదు, కానీ ఒక అడవి లాంటిది. అక్కడ ఒక చెరువు ఉంది. ఆ చెరువు దగ్గరికి ఒక ఆవు వచ్చింది. ఆవు వచ్చి నీళ్లు తాగుతూ ఉంది. అక్కడికి ఒక పులి కూడా వచ్చింది. పులిని చూసేటప్పటికీ ఆవు భయపడిపోయి చెరువులోకి వెళ్ళిపోయింది. చెరువులో కొంచెం నీళ్లు తక్కువ ఉండడాన అలానే ఈదుకుంటూ ఈదుకుంటూ నెమ్మదిగా ముందుకెళ్తుంది. ఆవును పట్టుకోవాలని పులి కూడా దూకింది. ఆ వెనకాలే పులి కూడా వెళ్తుంది. అయితే అనుకోకుండా ఆవు ఒక ఊబిలో ఇరుక్కుపోయింది. పులి కూడా చూసుకోకుండా ఇంకో ఊబిలో ఇరుక్కుపోయింది. ఆ రెండు అలానే చాలాసేపటి వరకు ఉండిపోయినాయి. సరే, ఆవంది పులితో, నిన్ను ఎవరైనా రక్షించడానికి వస్తారా? నీ స్నేహితులు ఎవరైనా ఉన్నారా అని అడిగింది. అప్పుడు పులంది, నన్నెవరో రక్షించడం ఏంటి? నేను ఈ మొత్తం ఈ స్థలం అంటే ఈ అడవి మొత్తానికి నేను రాజు లాంటి వాడిని. నన్ను చూసి అందరు భయపడిపోతారు. నన్ను ఎవరు రక్షించడానికి రారు. నేనే వెళ్తాను, నేనే ప్రయత్నిస్తాను, నాకెవరు అవసరం లేదు అని చెప్పేసి అంది. అప్పుడు పులంది, మరి నువ్వు ఇంత తాపీగా ఉన్నావు, నిన్నెవరైనా రక్షించడానికి వస్తారా ఏంటి అని చెప్పి అడిగింది. అప్పుడు ఆవంది, అవును, నన్ను రక్షించడానికి నా యజమాని వస్తాడు. సాయంత్రం వరకు చూస్తాడు. నేను రాకపోతే ఆయన ఎంత దూరమైనా వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి నన్ను తీసుకుని వెళ్తాడు అని చెప్పింది. సరే, సాయంత్రం అవుతోంది. నిజంగానే ఆవు యొక్క యజమాని వచ్చాడు. కష్టం మీద, అతి కష్టం మీద దాన్ని బయటికి తీసుకొచ్చాడు. అప్పుడు ఆవు పులి వంక చూసింది. ఇద్దరూ తలుచుకుంటే పులిని తీయడం పెద్ద కష్టమేమీ కాదు. కానీ పులిని తీయలేదు. ఎందుకంటే దాన్ని తీస్తే వీళ్ళిద్దరు ప్రాణాలకు కూడా ముప్పే కదా. అందుకని అది తీయకుండానే వెళ్ళిపోయినాయి.
ఇదండి చిన్న కథ. దీని నుంచి ఆవు ఏమి చెప్తోందంటే, ఒక మామూలు మనిషి అంటే మనలాంటి వాళ్ళు అన్నీ గురువు ఎవరిక్కడ? వాడి యజమాని. యజమాని కోసం ఆవు ఎలా అయితే ఎదురు చూస్తూ ఉందో అట్లానే గురువు యొక్క బోధనలు, గురువు వచ్చి మనల్ని రక్షిస్తాడు, గురువు వచ్చి అంటే గురువు బోధనలు మనల్ని రక్షిస్తాయి అని ఎదురు చూసే మనుషులం మనం, అవునా? కానీ పులి కూడా ఒక రకమైన మనిషి లాంటిదే, కానీ అహంకారంతో కూడుకున్న మనిషి. నాకే అన్నీ తెలుసు, నాకెవరూ చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు చెప్పినవన్నీ నాకు అవసరం లేదు, నేను చేసేదే అన్నీ కరెక్ట్ అని ఎప్పుడైతే మనిషి అహంకారంతో ఉండిపోతాడో వాళ్ళకి ఎన్ని గురుబోధనలు విన్నా సరే, ప్రవచనాలు విన్నా సరే, అవి ఈ చెవితో విని ఆ చెవితో వదిలేస్తారే కానీ మైండ్లోకి మాత్రం అస్సలు ఎక్కించుకోరు. మరి ఆవులాగా మనం కూడా ఆ యజమాని కోసం ఎట్లా అయితే ఎదురు చూసి ఆ నమ్మకంతో రక్షిస్తాడని ఎదురు చూసిందో, మనం గురుబోధనలు వినడమే కాదండి, అవి మనం ఒక్కటైనా ఆచరించాలి. ఒక్కటైనా అది ఆచరిస్తేనే మనము ఈ సంసారం, ఇప్పుడు ఈ ఊబంది కదా, ఈ ఊబిలో ఉరుక్కుపోవడం అంటే ఏంటి? ఈ ఊబి అనే సంసార, ఇవన్నీ మన చుట్టూరా ఉన్న ప్రాపంచిక విషయాలు ఎన్నో లేస్తే అవి ఈదక తప్పదు. కానీ వాటి నుంచి బయటపడి ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉండాలి అంటే గురుబోధనలు వినడం, మంచి పుస్తకాలు చదువుకోవడం, ఇవన్నీ మనం చదివి ఉపయోగం లేదు, అందులో ఒక్కటన్నా పాటించాలి. మనం నెలకొకటి పాటించలేమా? అన్నీ ఒకేసారి పాటించలేము. కొంతమంది చెప్తారు కోపాన్ని నిగ్రహించుకో, కోపం వదలడం చాలా కష్టం, కానీ నిగ్రహించుకోవచ్చు కదండి. అలా ఒక నెల రోజులు ప్రయత్నిస్తే అలవాటు పడతామేమో కదా. అట్లానే కొన్ని కొన్ని ఎన్నో మంచి మంచివి చెప్తారు, అందులో ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెమ్మదిగా మనం అధిగమించలేమా? ఖచ్చితంగా అధిగమిస్తామండి. కానీ మనకి సంకల్పం ఉండాలి, నేను ఇది చెయ్యగలను, ఇవన్నీ మనకి అనవసరం, ఇవి మాత్రమే మనకు అవసరం, ఇవి మనకి మనశ్శాంతిని కలిగిస్తాయి, ఇవి మనకి తలనొప్పి తెప్పిస్తాయి. సో ఏది మనకి మనలో పెట్టుకోవాలి, ఏది మన నుంచి బయటికి తీసేయాలి అనేది మన ఆలోచన శక్తి. దేవుడు మనకి జ్ఞానాన్ని ఇచ్చాడు, ఏది మంచి ఏది చెడు అని తెలుసుకునేంత జ్ఞానం ఇచ్చినప్పుడు అవి మనం తెలుసుకుని దాని వల్ల మనము మంచిని పెట్టుకుని చెడును వదిలేయడం పెద్ద కష్టమేమి కాదు కదండి. అందుకని ఈ రోజు నుంచి మనం ఏవి విన్నా సరే, గురుబోధనలైనా, మంచి పుస్తకాలు చదివినా, ఏదైనా అందులో నీతి, అందులో మనకి అవసరమైంది, మనం ఇది మన జీవితంలో పెట్టుకుంటే మనము ప్రశాంతంగా ఉంటాము అని ఏదైతే మనకు అనిపిస్తుందో అది ఖచ్చితంగా పాటిద్దాము. ఒక్క నెల రోజులు పాటిస్తే అది ఖచ్చితంగా మనము అలా అలా మనకు అలవాటైపోతుంది, చాలా సులభమవుతుంది. నమస్కారం.